Good morning. మనమైతే పుంగనూరు సంతలో ఉన్నాం. ప్రజెంట్ అయితే ఇది పుంగనూరు, మా డిస్టిక్ వచ్చేసి ముందు చిత్తూరు డిస్టిక్ ఉంది, ప్రజెంట్ వచ్చి మదనపల్లి డిస్టిక్గా మార్చినారు, చేసినారు అనమాట. మనమైతే ప్రజెంట్ ప్రతి బుధవారం అనేది ఈ సంత అయితే ఇక్కడ అయితే జరుగుతుంది. ప్రతి ఆవుల సంత అనమాట. మొత్తం ఇది ఆవుల సంతే. ఆవులు, దూడలు, లేగ దూడలు, పాల దూడలు అన్నీ ఉంటాయి ఇక్కడ అయితే. ప్రతి ఒక్కటి కూడా మీకు అన్నీ లభిస్తాయి. అన్ని పాల ఆవులు, డైరీలు ఉంటాయి వీళ్ళకి అందరికీ. పెద్ద మార్కెట్ ఇది. మన ఆంధ్రాలో కొంచెం పెద్ద మార్కెట్, దానిపైన కొంచెం పెద్ద మార్కెట్ ఇంకా పుంగనూరు ఉంది. ఇంకా చాలా ఉన్నాయి మార్కెట్లు మన డిస్టిక్లో. మనకి తెలిసిన చిత్తూరు డిస్టిక్లో ప్రజెంట్ అయితే ఇది పుంగనూరు ఆవుల సంత ప్రతి బుధవారం జరుగుతుంది. ఎవ్రీ వెన్స్డే మార్కెట్ ఇది, కో మార్కెట్. యూట్యూబ్లో వీడియోలు దండిగా ఉంటాయి, మీరు చూసింటారు. మన ఛానల్లో మనం అయితే ప్రతి ఒక్కటి ఆవులు కానీ దూడలు కానీ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా పెడతా ఉంటాము. ఎక్కడికైనా ట్రావెలింగ్ వీడియోస్ అన్నీ ఇష్టం ఉంటే మొత్తం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కటి నీట్గా డీటెయిల్గా పెడతాను, చూడండి. మన ఎవరైనా డైరీలు ఉన్నట్లయితే మనకైతే నెంబర్ ఉంటుంది, చెప్తాను చూడండి, సంప్రదించవచ్చు. 7569202189. మనమైతే అంగల్లే అనమాట. మన డైరీలు ఎవరైనా ఉంటే మనకి సంప్రదించవచ్చు. మనం వచ్చి వీడియోలు తీసి పెడదాము. పదం బండి. ఇంకా స్టార్టింగ్ ఎక్కడైతే జెర్సీ ఆవు ఒకటి ఉంది. నా జెర్సీ నానా ఏం చెప్పినారు నా రేటు? ఒంగోలు జెర్సీనా? ఏం చెప్పినారు రేటు? 57,000. ఎన్నో ఈతనా? రెండో ఈత. ఓకే. ఎన్ని లీటర్లు ఇస్తాను పాలు? 6. పళ్ళునా? పళ్ళు 6 పళ్ళు. ఓకే. ఆవు అయితే ఆవుని డీటెయిల్గా పొదుగులు అన్నీ చూపిద్దాము. మీ డైరీలు ఉన్నట్లయితే మనం అవి కూడా మీకు అయితే సపోర్ట్ చేస్తాము, చూపిస్తాం ప్రతి ఒక్కటి. అంగళ్ళు కానీ మదనపల్లి మన అంగళ్ళు మదనపల్లి మనం ఉంటాము. ఎక్కడ కూడా మీకు ఏ ఆవులు ఏ డైరీలు ఉన్నా కూడా మనం డీటెయిల్గా చెప్పి చూపిస్తాము. అదే మీకు ఉంటే వీడియో వచ్చి తీసి పెడతాను. ఒకసారి మాట తడవవచ్చు, మాట చెప్పకపోవచ్చు, స్ట్రైట్ అండ్ టార్గెట్ ఒకటే విధంగానే ఉంటాను నేను. మీ ఏమైనా డైరీలు ఉంటే మనం వీడియోలు తీసి పెడతాము. ప్రమోషనే. ఈ వచ్చినప్పుడు ఈ సంతకు మటుకు ఇక్కడ ఉండే వాళ్ళకందరికీ ఫ్రీగానే చేస్తాను ఈ వీడియోస్ అన్నీ. డైరీలు ఏమన్నా ఉంటే మీకు ప్రమోషన్ ఫ్రెండ్స్. నా ఏమైనా ఆవులు జెర్సీనా?
50 జెర్సీ రెండు.
రెండో జెర్సీ. ఏం చెప్పినారు? అదేం చెప్పినారు, ఇదేం చెప్పినారు?
52, అది 52, 52, 52.
52,000, 52, 52. ఎన్ని లీటర్లు ఇస్తుందా పాలు?
ఇది తొలుసూరు, ఇది రెండో ఈత.
రెండు అయితే అది తొలిసూరు 6-6 ఇచ్చింది.
6-6 వచ్చింది. ఇది ఇంకా ఈనింది.
ఇంకా అలా నింపావు. డైరీనా లేకంటే రైతులానా?
రైతు.
రైతులు. ఓకే. రెండో ఈత నింపు ఇది ప్రజెంట్ ఫస్ట్ తొలిచూరు. అది వచ్చి 6-7 లీటర్లు అయితే ఇస్తుంది. ఇంకంతే. జెర్సీ మోస్ట్లీ కొంచెం తక్కువ వేస్తాయి ఫ్రెండ్స్. హెచ్ఎఫ్ క్రాస్లో అయితే మంచి పాలు ఇస్తాయి. వచ్చే వీడియోలో నేను ప్రతి ఒక్కటి డీటెయిల్గా చెప్తాను, కొంచెం స్టడీ చేసి వస్తాను. ఆవు దూడ రెండు ఇక్కడే ఉన్నాయి. ఏం చెప్తున్నా అన్న రేటు?
72.
72,000. ఆడదూడ
కోడి కోడి.
ఆడ. ఓకే. మగదూడ.
ఎన్ని లీటర్లు ఇస్తుందా పాలు?
7 లీటర్లు.
7-7 లీటర్లు. హెచ్ఎఫ్ క్రాసానా? హెచ్ఎఫ్ క్రాసా ఆవు? HF, okay. ఎన్నో ఈతనా?
రెండోది.
రెండో ఈత. ఫ్రెండ్స్, పాలు చెక్ చేసి తీసుకోవాలన్ను. పళ్ళు ఉందా? పళ్ళు పాలు రెండు చెక్ చేసి తీసుకోవాలి. ఆవులు తీసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఏమైనా చిన్న చిన్న రోగాలు ఉన్నాయో అవి కూడా చూసుకోవాలా ప్రతి ఒక్కటి. నేను కొన్ని ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, అదే గూగుల్లో, క్రోమ్లో అన్నీ వెతికినాను. కొంచెం ఇన్ఫర్మేషన్ నాకు తెలిసింది. ఏమంటే ఆ పళ్ళు అనేది 6 పళ్ళు ఉన్నట్లయితే మంచిదంట. ఆ పళ్ళు పడిపోయే కొద్దీ ఆ వయసు కూడా తగ్గిపోతూ వస్తుంది. లాస్ట్కు 2 పళ్ళు 4 పళ్ళు మిగులుతాయంట. అట్లా 8 పళ్ళు 12 పళ్ళ నుంచి పళ్ళు పడిపోయే కొద్దీ దాని వయసు పెరిగిపోతుంది, తగ్గిపోతుంది అంట. అదే ఇంకా ప్రతి ఒక్కటి ఉన్నాయి. గిత్త ఆవులు పెట్టినారా? ఆవు మీదేనా? ఏం చెప్తున్నారు నా రేటు? 73,000, 73,000. పాలు ఇస్తుందనా? పంట. ఓకే. నింపావా? Okay okay. ఎన్నో అవుతానా? మూడో అవుతా. ఎన్ని ఇచ్చిందా ముందు? 9 లీటర్లు పూటకి. పళ్ళునా? కడపళ్ళు. ఓకే. కడపళ్ళు అంటే పళ్ళు కొట్టేసిందాను కదా. ఓకే. డీటెయిల్గా చూపిస్తూ ఉండాలి ఫ్రెండ్స్ వీడియోలో ప్రతి ఒక్కటి, ఆవు కానీ దూడ కానీ ప్రతి ఒక్కటి కూడా మనము చూపిస్తాము. ఇక్కడ బాగుంది ఆవు దూడ,
అట్లే చేయండి. దుడ్డు లేక 4000 కడతాను. గోసాయి ఒంగోలు 4000 దుడ్డు లేక కడతాను.
ఆవు దూడ.
దాడేం పెద్ద అయినా అమరన్నా ఎంత పొద్దా వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోయింది. మళ్ళీ నేను అయ్యలు నిలుపుకొని వచ్చేసి దాడేం గోసాయినా
ఏం చెప్తున్నారు నా ఆవు దూడ?
50,000 చెప్తా.
50,000. జెర్సీ ఆవు 50,000 అంట ఫ్రెండ్స్, 50,000. ఫ్రెండ్స్, మన వీడియోలు 6 నిమిషాలు ఉంటాయి. 6 నిమిషాల నుంచి 7 అట్లా, అంతకుమించి పోవు. 12 నిమిషాలు కూడా పెడతా అంటే నేను ప్రజెంట్ అయితే తగ్గించినాము. వాళ్ళు పెట్టాలనుకుంటే పెట్టచ్చు కంటెంట్. మీకు 6 నిమిషాలు బాగుంది అంటే 12 నిమిషాల కంటెంట్ ఓకేనా చెప్పండి. రెండు వీడియోలుగా ఓ వీడియో. ఎంత చెప్పినారు రేటు?
77.
77,000, 77,000. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో సమాప్తం. Bye bye.